Good evening అందరికీ. జయరామ్ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్, రెండు వేల మూడులో ఫస్ట్ టైం మాకు అమెరికా తీసుకెళ్ళిన తానా జయరామ్ గారి ఆధ్వర్యంలో జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎన్నిసార్లు వెళ్ళామో తెలియదు. గంగాధర్ గారు, అలాగే మా సునీల్ అయితే చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయాం నాకు. డెట్రాయిట్ ఎప్పుడు వెళ్ళినా హీఈస్ our host అనమాట. And I'm very glad to see Sunil here today. అంటే మొత్తం తానాని తను ఈరోజు హ్యాండిల్ చేస్తున్న విధానం చూస్తుంటే, అయితే అందరికీ మాలాంటి వాళ్ళం అందరం ఆ, తానాతో ఒక ఎమోషనల్ కనెక్షన్ పెట్టుకున్నాం. This organization is something very special for us, very emotionally close to us. At the same time TANA చేసే యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికి కూడా మన తెలుగు వారందరికీ చాలా చాలా అవసరమైన యాక్టివిటీస్ అన్ని చేస్తున్నారు. ఎస్పెషలీ మన లక్ష్మి లక్ష్మి గారు, నేను చాలా కేసెస్ ఆవిడతో డిస్కస్ చేశాను, ఎస్పెషలీ ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన కేసెస్ ఎలా హ్యాండిల్ చేస్తారు వాటికి సంబంధించి. And I know how much work has been going through TANA organization, and I'm very glad being part of this TANA. ఇప్పటివరకు ఎన్నిసార్లు వెళ్ళానో తానాకు నాకే తెలియదు, but every time I feel I'm meeting my extended family there. Gangadhar గారు, all the very best, God bless you. ఈసారి కూడా ఇరగదీయండి అంతే.